అందరికీ నమస్కారం. Welcome to Sahar Recipes. ఈరోజు మన recipe masala phool makhana curry function స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకుని 20 జీడిపప్పులు, 1 స్పూన్ గసగసాలు, 2 స్పూన్స్ ఎండు కొబ్బరి తురుము వేసుకుని సరిపడా వాటర్ పోసుకుని ఒక 30 మినిట్స్ నానబెట్టి తర్వాత మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లేకపోతే బటర్ అయినా వేసుకోవచ్చు. 1 కప్ పూల్ మఖానా వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పూల్ మఖానా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చేత్తో నలిపితే నలిగిపోయేంత వరకు ఫ్రై చేసుకోండి. పూల్ మఖానాని పక్కకు తీసేసుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని హీట్ అవనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాల్చిన చెక్క, షాజీరా, లవంగా వేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసుకోండి. పచ్చిమిర్చి లైట్గా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను వేసుకోండి. ఆనియన్స్ మగ్గిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 కప్ టమాటా పేస్ట్, మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న జీడిపప్పులు, గసగసాలు, కొబ్బరి పేస్ట్ వేసుకోవాలి. మిక్స్ చేసి ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఒక పావు స్పూన్ పసుపు, మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం వేసుకోండి. ఇంకొక 2 మినిట్స్ కారం పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. తరువాత హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర, 2 స్పూన్స్ పెరుగుని విస్కర్తో బాగా విస్క్ చేసి వేసుకోండి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన పూల్ మఖానా వేసుకుని బాగా మిక్స్ చేసి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. చివరిగా కొద్దిగా కసూరి మేతి వేసుకుంటే ఫంక్షన్ స్టైల్లో మన masala phool makhana curry ready అవుతుంది. ఈ కర్రీ పులావ్స్లోకి, చపాతీల్లోకి అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా Sahar Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.